శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 28వ భాగము. విశ్వామిత్రముని ఇక్ష్వాకు వంశరాజైన సగర చక్రవర్తి గురించి చెబుతున్నాడు. ఒకానొక కాలమున సగర చక్రవర్తి అశ్వమేధయాగము నిర్వహిస్తున్నాడు. అతని యాగాశ్వము దేశాటనకై విడువబడింది. అంశుమంతుడా అశ్వరక్షకుడిగా వెళ్ళాడు. సంవత్సర కాలము సంపూర్ణమయ్యింది. అశ్వము రాజధానికి తిరిగి వచ్చింది. యజ్ఞ సన్నాహాలు పూర్తి అయ్యాయి. క్రతువు ఆరంభము మరుసటి రోజే. రాక్షస శరీరంతో ఇంద్రుడు యాగాశ్వాన్ని అపహరించాడు. రక్షింపబడని అశ్వము యజ్ఞకర్తకు అనర్థాన్ని కలిగిస్తుంది. సగరుడు దీక్షాబద్ధుడు కనుక యజ్ఞ అశ్వమును తీసుకొని వచ్చుటకు తన 60,000 మంది పుత్రులను పంపాడు. వారందరూ మహాసంరంభముతో హుటాహుటి బయలుదేరారు. భూమిని తమ వజ్రముష్టులతో బద్దలు కొడుతూ వెళ్ళసాగారు. దారిలో నాగులు, అసుర రాక్షసులు మర్దింపబడ్డారు. భూమి అంతా గుంటలు గుంటలుగా తవ్వబడసాగింది. ఈ హఠాత్ ప్రళయానికి దేవ దానవ గంధర్వ యక్ష రాక్షసాదులు బ్రహ్మకు మొరలిడగా భగవంతుడు కపిలరూపధారి అయి భూమిపైనే ఉన్నాడని, ఆయనే ఈ ఉపద్రవాన్నుండి రక్షిస్తాడని బ్రహ్మ వచించాడు. ఆ విధంగా భూమంతా తవ్వి దాని చుట్టూ పరిక్రమించి ఎక్కడ కూడా యాగాశ్వము కానరాక తిరిగి రిక్తహస్తులై సగరుని చేరారు. సగరుడు రోషసాగరుడై మళ్లీ భూమినంతటినీ తవ్వి అంతటా వెతికి అశ్వముతోనే తిరిగి రావాలని, కాని ఊరక రాకూడదని గద్దించాడు. సాగరులు మార్గమధ్యములో పూర్వదిశలో విరూపాక్ష దిగ్గజాన్ని, దక్షిణ దిశలో మహాపద్మ మత్తేభాన్ని, ఉత్తర దిశలో భద్రగజాన్ని, పశ్చిమ దిశలో సౌమనస్య ద్విరథాన్ని దర్శించారు. మళ్ళీ భూఖననం చేస్తూ వెళ్ళి కపిల మహర్షిని గాంచారు. ఆ మహానుభావుని అశ్వాపహర్తగా భావించి ఆయన పైకి ఉరికారు. వారి దుర్వర్తిని గమనించి కపిలుడు హూంకారము గావించాడు. సాగరులందరూ భస్మమయ్యారు. సగరుడు తన షష్ఠి సహస్ర సుతులు తిరిగి రానందున అశ్వమును తిరిగి తేవడానికై తన మనుమని అంశుమంతుని ఆజ్ఞాపించాడు. ఆయన ఖడ్గధారి అయి బయలుదేరి తమ పితరుల త్రవ్విన త్రోవలోనే పయనిస్తూ మార్గస్థుల మర్యాదలను స్వీకరిస్తూ దిగ్గజాలను దర్శించాడు. వాటి ఆశీర్వాదంతో చివరిదాకా వెళ్ళి అక్కడ భస్మీభూతులైన పితరులను దర్శించి దుఃఖపరవశుడయ్యాడు. అక్కడికి సుపర్ణుడు గరుడు దేతించి అంశుమంతుని ఓదార్చి వారికి ఉత్తమలోక ప్రాప్తి కలిగించడానికి లోకపావని అయిన గంగమ్మ తల్లిని అవతరింపజేయమని ఆనతిచ్చి వెళ్ళాడు. ధైర్యమును చేజిక్కించుకొని యజ్ఞాశ్వాన్ని తీసుకొని సగరుని సమీపించాడు అంశుమంతుడు. సగరుడు తన కొడుకుల దుర్మరణాన్ని గురించి విని కూడా యథావిధిగా యజ్ఞము పూర్తి గావించుకొని 30,000 సంవత్సరాలు పాలన గావించి గంగావతరణ విధిని నిర్ణయించకుండానే స్వర్గతుడయ్యాడు. తరువాత ఇక్ష్వాకువంశ చక్రవర్తుల చరిత్రలను విశ్వామిత్రుడు చెప్పసాగెను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.